ఇక నేడు కేంద్ర మంత్రులతో cm revanth భేటీ. ఢిల్లీలో ముఖ్యమంత్రి revanth reddy మకాం. నామినేటెడ్ పదవులపై అధినాయకత్వంలో అధిగా అధినాయకత్వంతో సమావేశం. రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy శుక్రవారం రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. నేడు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. అయితే మంత్రులు స్వస్థలాలకు వెళ్లడంతో అందుబాటులో లేనట్టు తెలుస్తుంది. అపాయింట్మెంట్ ఖరారైతే రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలను వారి దృష్టికి తీసుకెళ్లనున్నారు. అలాగే పార్టీ అగ్రనేతలను కూడా కలిసే అవకాశం ఉంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ తదితరులను కలవనున్నారు. ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థుల ఖరారు, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలను చర్చించనున్నారు. అనంతరం ఢిల్లీ నుంచి శనివారం రాత్రి పశ్చిమ బెంగాల్ వెళ్లి అక్కడ నుంచి మణిపూర్ వెళ్లనున్నారు. ఆదివారం మణిపూర్లో ప్రారంభంగానున్న రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయోధలో పాల్గొనున్నారు. అనంతరం తిరిగి ఆదివారం రాత్రికి ఢిల్లీకి చేరుకొని అక్కడ నుంచి దావోస్లో పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు సమావేశంలో పాల్గొనేందుకు స్విట్జర్లాండ్ వెళ్ళనున్నారు. అనంతరం పంతొమ్మిదిన లండన్ వెళ్ళనున్నారు. ఇరవైన తిరిగి దేశానికి రానున్నారు. మొత్తానికి అయితే ఇక revanth reddy బిజీ అయిపోయింది, ఇవాళ గలవడు. మరి ప్రజాపాలన సంబంధించిన విషయాలు ఏమైనా ఉండేదంటే మనం ప్రజాపాలన ఆఫీస్కి పోయి మళ్ళా శుక్రవారం భట్టి విక్రమార్కను లేదంటే దామోదర్ రాజనరసింహ లాంటి వాళ్ళ నాయకులను చూసుకోవాలి తప్ప revanth reddy రేపు రెండు మొదలుకుంటే మళ్ళీ పంతొమ్మిది ఇరవై తారీఖున మళ్ళీ తిరిగి రాష్ట్రానికి వస్తారట. మరి సంక్రాంతి పండుగ కూడా మనకు revanth అన్న ఇక్కడ కలవడేటువంటి అవకాశాలు లేవు. ఏది ఏమైనా కూడా మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మిగతా మంత్రి పదవులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయంలో ఎవరిని ఎమ్మెల్సీలుగా తీసుకుని మంత్రుల పదవులు ఇవ్వాలి. ఎమ్మెల్సీలతో పాటు ఇక్కడ చైర్మన్కి సంబంధించిన పదవులు కూడా ఉన్నాయి, నామినేటెడ్ పదవులు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ చైర్మన్ల పదవులకు సంబంధించిన విషయంలో మిగతా విషయాలలో ఎవరిని తీసుకోవాలి, విద్యార్థి నాయకులను తీసుకోవాలని చెప్పేసి డిమాండ్లు పెరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు congress పార్టీ కోసం ఎన్ని రోజుల నుండి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని డిమాండ్లు వస్తూ ఉంటే వేరే పార్టీ నుండి వచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మొత్తానికైతే అన్ని రకాలుగా మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరిగిందో, బీఆర్ఎస్ పార్టీలో ఎక్కువ మంది చేరడం వల్ల అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ అది ఆ సమయంలో ఎట్లా నెగ్గుకొచ్చిందో తెలియదు, కానీ అందరూ బీఆర్ఎస్ పార్టీలోనే చేరడం వల్ల అసలు ఏ పదవి ఎవరికి ఇవ్వాలి, ఎక్కడెక్కడ నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇవ్వాలి అనే విషయంలో దాదాపు తర్జన భర్జన మధ్య కొంతమందిని కూల్ చేస్తూ కొంతమందిని పక్కన పెడుతూ మొత్తానికైతే ఇక్కడ జరిగింది. మరి ఏది ఏమైనా ఇప్పుడు congress పార్టీ కూడా congress పార్టీలో కూడా చేరికలు బాగా జరిగినాయి. మరి congress పార్టీలో రానున్న రోజుల్లో కూడా చేరికలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి లోక్సభ ఎన్నికల తర్వాత congress గ్రాఫ్ కనుక పెరిగితే, అంటే ఎంపీ స్థానాలు కనుక పెరిగేది ఉంటే మళ్ళీ వచ్చేటువంటి ఎన్నికల వరకు దాదాపుగా congress పుంజుకుంటుందనే ఆలోచనతో చాలా మంది కూడా congress పార్టీలో చేరేటువంటి అవకాశాలని, మరి వాళ్ళు చేరక చేరికల కన్నా ముందే నామినేటెడ్ పోస్టులన్నీ ఇచ్చేది ఉంటే చేరిన వాళ్ళు ఎవరైనా ఉన్నందుకు వాళ్ళకి ఫ్యూచర్లో చూడొచ్చు అనే ఆలోచనతో కూడా congress ప్రభుత్వం ఉంది. మరి ఏది ఏమైనా కూడా పార్టీ అగ్రనేతలందరూ సంక్రాంతి సెలవుల సందర్భంగా మరి ఎవరింట్లో వాళ్ళు వేరు అనే విషయాలు తెలుస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళని కలిసి ఈ విషయాన్ని చెప్పి అట్నుండటే రాహుల్ జోడో యాత్రకు అంటే భారత్ న్యాయ జోడో యాత్రకు సంబంధించిన విషయంలో పాల్గొని ఆయన మళ్ళీ దావోస్కి వెళ్ళేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి ఏది ఏమైనా కూడా రాహుల్ గాంధీ లేదంటే సోనియా గాంధీ, మల్లికార్జున గారి గారిని కలిసిన తర్వాత వెంటనే నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అందులో వీలైనంత వరకు ఉస్మానియా వేదికగా వచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చాలా మందిని పక్కన పెట్టింది. మరి ఇప్పుడైనా congress ప్రభుత్వం అయినా అందులో చేరినటువంటి బాలలక్ష్మి లాంటి సీనియర్ నాయకులు కానీ, లేదంటే దుర్గం భాస్కర్ లాంటి వాళ్ళకి కానీ, కోట శ్రీనివాస్ లాంటి వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చేరిన వాళ్ళకి ఎంతో మందికి తప్పకుండా congress పార్టీ న్యాయం చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.